Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనము సంగారెడ్డి జిల్లా అత్నూర్ మండలం గోవిందరాజపల్లి గ్రామంలో సీతారామరాజు గారితో ఉన్నాము. సో వీరిక్కడ ఇరవై ఎకరాలలో కూరగాయలు సాగు చేస్తున్నారు. సో ముఖ్యంగా ప్రస్తుతం మనం ఉన్నది ఫీల్డ్ ఇది వెనుక దొండ సాగు, దొండ పందిరి దగ్గర ఉన్నాము. సో దొండ సాగులో వీరి యొక్క అనుభవాలు, దొండలో మంచి దిగుబడి తీసుకోగలుగుతున్నారు. సో ఈ దొండ ఎన్ని ఎకరాలు వేసిండ్రు, ఇది ఎప్పుడు వేసుకోవాలి, ఇందులో వాడే అంటే వచ్చే పెస్ట్లు ఏంది, వాటికి ఎటువంటి మందులు సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు, ఇందులో దొండలో వీరు మంచి దిగుబడి కూడా చాలా బాగా తీయడం జరిగింది. సో ఆ దిగుబడికి వీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు, పూర్తి వివరాలు వీరిని అడిగి మనము ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. టోటల్గా పూర్తిగా వీడియో చూడండి, పూర్తిగా అర్థం చేసుకోండి. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కింద మీరు ఆ కామెంట్లు అడగండి, దానికి సంబ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను దానికి మీకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ మీరు వ్యవసాయం ఎప్పటి చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నేను ఎయిట్ ఎయిట్ ఇయర్స్ చేస్తున్నా సార్.
ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఓకే, ఎనిమిది సంవత్సరాలు అంటే అప్పటి అంటే ఇది సొంతనా సార్ మీది అంతా లీజుకు తీసుకున్నారు?
మా లీజుదండి, మా మా కజిన్ గారిదండి, లీజుకండి.
ఇది మొత్తం లీజు కజిన్ గారిది లీజుకు తీసుకొని చేస్తున్నారు. మొత్తం ఎంత ఉంది సార్ ఏరియా, మొత్తం ఎంత ఉంది?
మొత్తం టోటల్ ట్వంటీ ఎకర్స్ అండి ఇది.
ట్వంటీ ఎకర్స్లో ఏమేమి పంటలు వేసిండ్రు?
మొత్తం కూరగాయలండి. పందిరి వచ్చి కాకర, బీర, టమాటా అండి, దొండ రన్నింగ్లో ఉన్న చిక్కుడు, మామిడి తోటలు అందరి పంటలు వచ్చి చిక్కుడు, గోరు చిక్కుడు, వివిధ రకాలు మన మామిడి తోటలో కూడా అన్ని రకాలు వేస్తూ ఉంటాం.
ఓకే, ప్లాన్ చేస్తారు. మామిడి తోట కూడా ఉందా? ఓకే, అన్ని రకాలు వేసుకుంటారు. మొత్తం పందిరి సాగు, పందిరి కూరలు.
మొత్తం పందిరి పందిరి సాగులో అన్న.
ఇప్పుడు ఇక్కడ మీకు ఈ దొండ ఎంత వేసింది సార్? దొండ
ప్రస్తుతం ఇది రెండు ఎకరాల చిల్లరైన దొండ.
దొండ
ఇది పిట్ట ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దగ్గరకు వచ్చిందండి.
ఓకే ఓకే. అంటే దొండ అసలు జనరల్గా దొండ ఎన్నుకోవడానికి కారణం ఏంది?
దొండ ఎన్నుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే రెగ్యులర్ ఇన్కమ్ వస్తుందండి అది. సో మిగతా కాకర బీర వచ్చిన ప్రాబ్లమ్స్ దీనికి ఉన్న అన్ని స్ప్రేయింగ్లు చేయాల్సిన అవసరం లేదు. అడవి జాతి టైపు పంట అండి అది, దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు దొండ ఒక్కసారి వేసుకుంటే మనం ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
రెగ్యులర్ మన దొండ వేసుకున్న మన దొండ వేసుకున్న రెండు మూడు సంవత్సరాల దాకా తీయొచ్చండి. ప్రజ తీయకుండా లేదు.
ఇది మనం తీయకుండా కంటిన్యూగా పది సంవత్సరాలు, జనరల్గా రైతులు నేను చూసిన వరకు ఒక పది సంవత్సరాల వరకు మనం దొండ పందిరి వేస్తే ఉంటుందని చెప్తుంటారు జనరల్గా.
ఓకే
ఏంటంటే ఇది ఒక రెండు సంవత్సరాలు కాగానే మనకి పెస్ట్ అటాక్ ఇవన్నీ కొద్దిగా ఆ మొక్క అంటే తట్టుకునే శక్తి తగ్గుతుందో తెలియదు కానీ పెస్ట్ అటాక్ అవుతుంది, కొంత గ్రోత్లో కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే అండి,
ఎప్పుడు ఒక వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ వరకు మంచి తీసుకుంటాడు రైతు, టెన్ ఇయర్స్ ఉంటుందని వేసుకోవడం జరుగుతుంది.
అవునండి.
కానీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ రాగానే కొన్ని ఇబ్బందులు అవుతాయి. జనరల్గా దొండలో పెస్ట్ అనేది తక్కువ ఉంటుంది అంటారు, బట్ స్టార్టింగ్ ఒక వన్ ఇయర్ వర్కౌట్ అవుతుంది, తర్వాత మళ్ళీ ఇప్పుడు తెగుళ్ళు బాగా వచ్చే అవకాశం ఉంటుంది.
మనకి
సో అటువంటి మీ మీరు ఏమైనా ఫేస్ చేసిండ్రా?
అప్పుడు ఆల్రెడీ మనం ఇది పెట్టి one and half year two years దగ్గరకు వచ్చామండి మనం. ఆల్రెడీ మన టూ ఇయర్స్ టూ ఇయర్స్ తోట అండి.
ఇది టూ ఇయర్స్ తోట, ఇది టూ ఇయర్స్ దొండ పందిరి. ఓకే,
ఆల్రెడీ మీకు కనిపించవచ్చు. అక్కడ ఆల్రెడీ మన వర్షాలకి కొంచెం ఇబ్బంది పడ్డాడండి. ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ కొత్తగా చిగురు రావడం స్టార్ట్ అయిందండి కొత్తగా.
ఇప్పుడు ఇవి కొత్త చిగుళ్ళు. ఓకే ఓకే,
మనం మీరు ఆ స్టెమ్స్ కూడా చూడవచ్చు అక్కడ.
అవు చాలా లావు ఉన్నాయా?
సో ఏంటంటే రెండు సంవత్సరాలు అయింది కాబట్టి మనకి ఎప్పుడున్న ప్రొడక్షన్ రావట్లేదు అన్నప్పుడు ప్రూనింగ్ చేసుకుని మళ్ళీ మనం డెవలప్ చేసుకోవచ్చు అండి. సో మళ్ళీ మీరు ఆ ప్రూనింగ్ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం రెండు సంవత్సరాలు మీరు చేయొచ్చు.
డెవలప్ చేసుకుంటాం.
సో ఆల్రెడీ మనం రెండు సంవత్సరాలు ఇక్కడ అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు వెళ్తే ఫోర్ ఇయర్స్ అయినట్టే. సో ఏంటంటే దిగుబడి తగ్గుతుందని అనుభవం రైతులు చెబుతున్నారు.
ఓకే, మీరు స్టార్ట్ ఇప్పుడు దొండ వేస్తారు కదా సార్, ఏం వాడతారు?
ఓకే అండి.
సాయిల్ కానీ తర్వాత ఫెస్ట్లో?
సాయిల్లో మనం ఇది పెట్టినప్పుడు శుభ్రంగా మొత్తం దున్నేసి ఫ్లవర్ రూట్ వెటర్ వేసినాక పశువులేరు వేస్తామండి. పశువులేరుతో పాటు దానికి విరుగుడుగా super S S P single super phosphate దానికి దానికి ఎంత కావాలో చేస్తామండి. సో దాంతోపాటు రీసెంట్గా మనకి కొత్తగా మా కజిన్స్ పరిచయం అయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని బయలాజికల్ ప్రోడక్ట్స్ వచ్చినాయండి, చెప్పడం జరిగింది.
మళ్ళీ చెప్పడం జరిగింది బాగుంటాయని. ఓకే.
సో మనం బిఫోర్ మనం స్టార్ట్ చేసాం కాబట్టి నేను ఆఫ్టర్ స్టార్ట్ చేశాను. సో మీరు ఈ తోట చూడవచ్చు. దానివల్ల మనకేంటంటే ఆ గ్రోత్ సక్సెస్ నేను చూడగలిగాను.
Okay okay.
Disease control
biological వాడినా అని చెప్తున్నారు. ఏవేవి ప్రొడక్ట్స్ వాడిన బయాలజికల్?
బయలాజికల్లో రూట్కి సంబంధించిందండి. ఓకే అండి, రూట్ డెవలప్మెంట్కి, ఫెస్ట్కి అండి.
రూట్ డెవలప్మెంట్కి, ఫెస్ట్గా
ఓకే, మనం ఇప్పుడు నెక్స్ట్ మనం కాకర బీర తీసుకుంటామండి. దాన్ని వచ్చేసరికి బేబీ స్టేజ్ మొక్క రెండు ఆకుల నుంచి నాలుగు ఆకుల నుంచి ఏది వెళ్తానో దొండలాగా వచ్చి humic acid, seaweed plus focus plus
ఇవి వాడతారా? ఓహో, ఇవి వాడతారు regular. ఇవి అంటే ఇవి humic seaweed ఎన్నో రకాలు దొరుకుతున్నాయి, మీరు ఎక్కడ తీసుకుంటారు? కంపెనీ ఏమైనా ఉందా?
మన ఎన్కెమ్ సైన్స్ కంపెనీ వారు మనకి ఇస్తున్నామండి, అవి వాడుతున్నాం.
ఎన్కెమ్ సైన్స్, ఎన్కెమ్ సైన్స్ వాడుతున్నారు.
అవి ఎన్కెమ్ సైన్స్ మనం వాడుతున్నాం. దాంట్లో మనకి క్వాలిటీ ఉందండి, మనం సక్సెస్ కూడా చూడగలిగామండి. అది humic seaweed humic seaweed weekly once అండి.
హ్యూమిక్ సీవిడ్ కంటిన్యూ వాడతారు. ఎన్ని రోజులకి ఇస్తారు humic seaweed?
ఒక వారం ఇది ఇచ్చానంటే ఎకరానికి వచ్చి కేజీ అండి, రెండు ఎకరాలు
వీక్లీ వన్స్. ఎంత ఇస్తారు? కేజీ ఇస్తారు. ఇప్పుడు మీరు ఎకరానికి ఇప్పుడు దొండ పందిరి ఉంది, దానికి హ్యూమిక్ సీవిడ్ ఎంత ఎంత వాడతారు?
హ్యూమిక్ సీవిడ్ కేజీ చొప్పున వాడతామండి.
కే కేజీ చొప్పున ఒక కేజీ దానికి కేజీ.
దాంతోపాటు మన గ్రోత్కి త్రిబుల్ నైన్టీన్ కానీ అవి కూడా కంపల్సరీ, మీరు కంపల్సరీ అవి వాడవలసింది.
అవి అవి కంపల్సరీ. అవి అయితే ఎట్లా వాడతారు? అవి కంపల్సరీ వాడతారు. వాటితో పాటు హ్యూమిక్ సీవిడ్ వాడతారు.
వాటితో పాటు అంటే
అంటే హ్యూమిక్ సీవిడ్ వల్ల మీరు ఏంది అబ్జర్వ్ చేసిండ్రు అంటే దేని పరంగా వాడతారు?
హ్యూమిక్ సీడ్ వల్ల greenery, root development, గ్రోత్ అంతా బాగుంటుందండి.
root development, growth అంతా బాగుంది.
సో మీరు మనకి డ్యామేజ్ అయినా కూడా రికవరీ ఛాన్స్ బాగా కనిపిస్తుంది.
ఓ క్రాప్ డ్యామేజ్ అయినా హ్యూమిక్ సీవిడ్ వాడడం వల్ల
ఫస్ట్ మెయిన్ ఏంటంటే హ్యూమిక్ సీడ్ వల్ల ఆ గ్రీనరీ కానీ నేను చూ నేను లైవ్ చేసిన నా అబ్జర్వేషన్లో ఈ దొండలో నేను యాక్చువల్గా తీసేద్దాం నా చేషన్కి వచ్చాను.
మీరు మీరు చూసిండ్రా, అబ్జర్వ్ చేసి ఈ ఈ దొండలో చూసిండ్రా? ఓకే ఓకే.
ఈల్డింగ్ కూడా ప్రజెంట్ తీసేద్దాం సిచ్యువేషన్లో మధ్యలో వర్షాకాలంలో పది కవర్లు ఐదు కవర్లకు వచ్చి మళ్ళీ ఈవేళ నలభై యాభై కవర్లు కోయగలుగుతున్నాను, పెరిగింది.
ఓ పెరిగింది.
సో మనీ వస్తుంది. ప్రజెంట్ మార్కెట్ కూడా కేజీ ముప్పై రూపాయల రేట్ నడుస్తుంది.
Okay okay. Pest pest attack ఇట్లా ఏం వాడుతున్నారు?
ఫెస్ట్ అటాక్ వచ్చి మనం సేమ్ ఇప్పుడు మనం ముందు చెప్పుకున్నట్టు బయలాజికల్లో మా ఫోకస్ ప్లస్ వాడుతున్నాం. దాంతోపాటు స్ప్రెడ్ ప్రతి స్ప్రేలో స్ప్రెడర్ వాడుతున్నానండి నేను.
స్ప్రెడర్.
సో
అయితే మీకు కొంత ఆ ప్రొడక్ట్స్ ఏవైతే వాడుతున్నారో అవి మీకు అంతా గుర్తులేనట్టుంది.
ఓకే అండి,
అవి మనం వీడియోలో చూపెడదాం. అవి ఉన్నాయి, అవి మీరు వాడిన అవి డబ్బాలు ఉన్నాయా ప్రొడక్ట్స్?
అలాగే ఉన్నాయండి, మొత్తం ఉన్నాయండి, లోపల ఉన్నాయి.
అంటే పడేసిండ్రా? ఉన్నాయి కదా. ఓకే, అవి మనం వీడియోలో చూపెడితే అయిపోతుంది.
మనం ఇంకోటి ఏంటంటే దాంతో పాటు ఒక స్ప్రే ఇది వెళ్ళామనుకోండి, నెక్స్ట్ స్ప్రే వచ్చి పవర్ కిల్లరు, దాంతోపాటు ఫంగిసైడ్ సాఫు మన బావిస్టాన్ కంపల్సరీ కొట్టాల్సింది.
ఈ ఫంగిసైడ్.
ఫార్మైట్
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఫంగిసైడ్లతో పాటు ఇవి వాడతారా? పవర్ పవర్ మైట్
దీంతో పాటు అండి ఫార్మైట్ ప్లస్ ఫంగిసైడ్.
Okay okay
ప్రతి స్ప్రే కూడా మనం ఎన్ని కూరగాయలు తీసుకోండి ఫంగిసైడ్ వెళ్ళవలసిందే ఖచ్చితంగా.
ఓకే ఓకే. అంటే డిసీజ్ కంట్రోల్ ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ ఇవి ఎందుకు వాడుతున్నారు?
డిసీజ్ కంట్రోలింగ్
ఈ పవర్ కిల్లర్ అనేటి, పవర్ మైట్ అనేటివి మీరు వాడుతున్నారు కదా ఆల్రెడీ ఫంగి.
ఇది బయో అండ్ బయాలజికల్. బయోలో ఏదండి
వీటితో కంట్రోల్ అవుతలేదు మీకు జనరల్గా? ఫంగిసైడ్లు, సాఫ్ ఇవన్నీ వాడుతుంటారు కదా, వాడుతున్నంత కంట్రోల్ అవుతుంది.
సాఫే వాడతాను, కంట్రోల్ అవుతుందండి. కంట్రోల్ అయినా కానీ మనం ఆర్గానిక్ బేస్లో కూడా వెళ్తామండి ఇక్కడ. సో మనం మన కంటిన్యూ కెమికల్ వెళ్ళాం అనుకోండి, మనకు అవకాశం ఉంది బయాలజికల్లో చేస్తాం.
ఎందుకన్నట్టు అంటే
ఫ్యూచర్ ఏంటంటే కనుక బయో దీంట్లో కూడా మనం డైవర్షన్ అవ్వచ్చు.
ఓకే, ఆర్గానిక్.
ఆపద ఇబ్బంది వచ్చిందండి, సో కెమికల్ వైజ్గా వెళ్తున్నామండి.
ఓకే ఓకే, కంపల్సరీ అవి మొత్తం వాడతారు.
కాస్టింగ్ ప్రైస్ కూడా ఇప్పుడు మనం క్వాలిటీ వస్తుందండి. సో మనం చేయడంలో కూడా తగ్గుతుందండి కాస్ట్, ప్రైస్ కాస్ట్ కూడా తగ్గుతుందండి.
Okay okay.
ఇప్పుడు వన్స్ మీరు అదే మనం కెమికల్ వెళ్ళామనుకోండి, compulsory ten weekly five two sprays వెళ్ళవలసి వస్తుంది.
Compulsory three four డేస్కి ఒకసారి.
సో మన అదే బయలాజికల్ వెళ్ళేసరికి ఒక స్ప్రే వారం వెళ్ళినా మనకి ఇబ్బంది ఉంటుంది.
ఓకే, బయాలజికల్ స్ప్రే చేస్తే ఒక వారం వరకు అయినా.
చేసుకుని
ఇందులో మీరు బయాలజికల్ ప్రొడక్ట్స్ స్ప్రే చేసి రిజల్ట్ చూసిండ్రా? ఏం కంట్రోల్ అయినా మీకు ఏముండే అంత?
రిజల్ట్ చూస్తాను. ఈ పురుగు కానీ లీఫ్ మైరన్ కానీ దోమ దోమ తెల్ల దోమ పచ్చ దోమ కానీ మీరు అబ్జర్వేషన్ ఎక్కడ దోమ కూడా మీకు కనిపించదండి.
లీఫ్ మైనర్ పురుగు అవన్నీ కంట్రోల్ అయ్యాయి. ఓకే, తెల్లదోమ పచ్చ వీటికి కూడా బయాలజికలే వాడిండ్రా?
వీటికి కూడా బయలాజికల్లో కూడా వాడతాను, గుర్తులేదండి.
కావాల్సిన వాటి పేర్లు మీకు కరెక్ట్ గుర్తులేదు. ఓకే, అవి అవి మనం చూపెట్టవచ్చు, ఇబ్బంది లేదు.
బయలాజికల్లో ఫోకస్ ప్లస్లో అవి వాడవచ్చండి.
ఇవి ఎట్లా మీకు లోకల్లో దొరుకుతాయా, తెప్పించుకుంటారు ఆన్లైన్?
హైదరాబాద్ నుంచి పంపిస్తాను, ఆన్లైన్ ఆన్లైన్ హైదరాబాద్ నుంచి పంపిస్తున్నారు.
ఆన్లైన్లో హైదరాబాద్ తెప్పించుకుంటారు. ఓకే ఓకే ఓకే, ఇన్కమ్ సైన్సెస్ నుండి ఆన్లైన్లో తెప్పించుకొని వాడతారు.
కమ్ సైన్సెస్ కంపెనీ వారి
దా ఇప్పుడు మీకు ఎంత, ఇప్పుడు దీనికి టూ ఇయర్స్ కదా, దీనికి ఎంత పెట్టుబడి అవుతుంది మనకు ఒక ఎకరం దొండ పందిరి, లేదా మీరు వేసింది రెండు ఎకరాలు, దానికి మీకు ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది జనరల్గా అప్రాక్సిమేట్?
అటు ఇన్వెస్ట్మెంట్ అంటే నేను టూ ఇయర్స్కి ఇప్పటికి ఖర్చుల పరంగా నేను తెచ్చినప్పుడు ట్రిప్ పదిహేను వందలు ఒక ఎకరం పశువుల ఎరువు. ఇప్పుడు అదే ట్రిప్ వచ్చి రెండు వేల ఐదు వందలు అయిందండి. సో అప్పుడు నాకు ఖర్చు వచ్చి కనీసం దీంట్లో ఇరవై ట్రిప్పులు వేసాను. ఇరవై ఐదు ట్రిప్పులు జేసీబీ ఖర్చులు అవి లెక్కేసి
జనరల్గా అప్రాక్సిమేట్ రైతు వేసుకోవాలంటే దొండ పందిరి.
జనరల్గా ఎకరానికి వేసుకోవాలంటే వాళ్ళు ఓపిక బట్టి కొంతమంది రైతుల పశువులు ఎరువు వేయకుండా వాడతారు, కొంతమంది మనకు కావాలి లాంగ్ కర్వ్ క్రాప్ కావాలి కాబట్టి కంపల్సరీ పశువులు ఎరువు వేసుకుంటే మీరు ఎకరానికి కనీసం ఐదు పది ట్రిప్పులు వేసుకోగలగాలండి.
అవునవును, అవును, అలా వేస్తారు, కొందరు వేస్తారు. ఓకే.
వేసుకోగలిగి దాన్ని సాయిల్ చేసుకోగలిగితే తర్వాత మీకు ప్రొడక్షన్ చేయగలుగుతారు. సో మీరు ఏదో పెట్టాము చేసామంటే కనుక ఆ సక్సెస్ అనేది దొర పశువులు
ఓకే, అవునవునవును, పశువుల ఎరువు కంపల్సరీ వేసుకోవాలి. నేను అడిగేది మొత్తం పెట్టుబడి ఎంత అవుతుంది ఎకరానా? లక్ష రూ
పెట్టుబడి ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే మొత్తం లేదు లేదు, ఓన్లీ ఓన్లీ పెట్టుబడి, పంటకు పెట్టుబడి.
మొత్తం అంటే ఈ పోల్స్ పందిరి అంత అవుతుందా? కాదు కాదు, ఓన్లీ పెట్టుబడి, పంటకు పెట్టుబడి. మొత్తం క్రాప్ మన చేతికి వచ్చే వరకు పంటకు పెట్టుబడి.
మనం హైదరాబాద్లో దొరుకుతుందని ఒక మొక్క తెచ్చుకోవాలంటే కానీ పది రూపాయలు ఉందండి మినిమం.
ఇది ఏం వెరైటీ?
ఇది నాటు వెరైటీ అండి, దేశీ వెరైటీ, పెన్సిల్ కాదండి.
నాటు వెరైటీ వేసిండ్రా? ఓకే. ఎన్ని ఎన్ని మీకు మొక్కలు పట్టినాయి ఎకరానా?
నాకు వచ్చి రెండు ఎకరాలకి ఇరవై వేలు మొక్కలు పెట్టినాయండి.
ఇరవై వేలు.
సో అటు రెండు రెండు వేలు మొక్కలు పెట్టినాయండి, రెండు వేల మొక్కలు.
దూరం ఎంత వేసారు మొక్కకు మొక్కకు? రెండు వేలు. మొక్క మొక్కకు మొక్కకు లైన్కు లైన్ ఎంత దూరం వేసారు?
మొక్కకి మాకు మన ఫెన్సింగ్ వచ్చి కడిగి టీ కడిగి ఇరవై ఫీట్లు అండి.
ఇరవై ఫీట్.
ఇరవై ఫీట్లో నేను ఏడు మొక్కలు పెట్టాను.
ఓకే ఓకే, ఏడు మొక్కలు,
ఇరవై ఫీట్లకి ఏడు మొక్కలు, మ్యాక్సిమం మూడు ఫీట్లకు ఒక్కొక్క మొక్క పెట్టాను, ఒక్కొక్క మొక్క ఆ విధంగా.
మూడు ఫీట్లకు ఒక్కొక్క మొక్క. ఓకే, ఆ విధంగా. ఇప్పుడు మీకు జనరల్గా కటింగ్ స్టార్ట్ అయినప్పుడు మనం కటింగ్ ఎన్ని రోజులకు ఉంటుంది, ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది?
కటింగ్ మీకు ఇప్పుడు వచ్చే చలికాలం, చలికాలం ఈల్డింగ్ తగ్గుతుందండి. వర్షాకాలం ఈల్డింగ్ బాగానే వస్తుందండి.
బాగా వస్తుంది.
వర్షాకాలం ఎక్కువ ఉన్నా కానీ ఇబ్బంది. సమ్మర్ స్టార్ట్ అయ్యగలిగితే ఈల్డింగ్ పెరుగుతూ ఉంటుంది సమ్మర్లో.
ఈల్డింగ్ పెరుగుతుంది సమ్మర్లో.
నేను ఒక్కొక్కసారి రెండు ఎకరాల్లో యాభై కవర్లు కోసినండి, ఎనభై కవర్లు కోసినండి.
కవర్ అంటే ఎంత ఉంటుంది? ఎన్ని కేజీలు?
ట్వంటీ ట్వంటీ కేజెస్ అండి, twenty K Gs cover, twenty K G cover,
Twenty K G. ఎన్ని అంటే ఆ ట్వంటీ ఆ కవర్లు ఎన్ని రెండు రోజులకు?
twenty K Gs covers దినం తప్పించి దినం, రోజు ఇడిసి రోజు, లేకపోతే త్రీ డేస్కి ఒక్కొక్కసారి, త్రీ డేస్కి ఒకసారి, లేకపోతే రోజు ఇడిసి రోజు అండి.
త్రీ డేస్కి ఒకసారి కటింగ్ వస్తుంది. ఎంత మీకు యావరేజ్ రేట్ ఎట్లా దొరుకుతుంది?
రేటు చెప్పలేము సార్, అది పది రూపాయల నుంచి యాభై రూపాయలు కూడా చూసాను నేను.
ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉంది?
ప్రజెంట్ ఈరోజు ముప్పై రూపాయలు ఉందండి.
ఓకే. కొత్తగా రైతులు ఎవరైనా దొండ పందిరి సాగు చేసుకోవాలంటే పెట్టుకోవచ్చా? దొండ సాగు చేసుకోవచ్చు.
ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అండి.
ఓకే. ఇప్పుడు మీకు జనరల్గా ఎకరాన్ని ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది దొండలో?
జనరల్గా మీరు జాగ్రత్తగా తీసుకెళ్తే నెలకి లక్ష రూపాయలు అయితే ఎక్కడికి వెళ్ళవండి.
ఆహా, మంత్లీ లక్ష. అంటే ఏ సీజన్లో?
మంత్లీ లక్ష రూపాయలు చేసుకోవచ్చు. మీరు ఏ సీజన్ అన్నదని ఒక్కొక్కసారి లక్ష పెరుగుతుంది, ఒక్కొక్కసారి యాభై వేలు రావచ్చు, ఒకసారి రెండు లక్షలు రావచ్చు.
అంటే కటింగ్ స్టార్ట్ అయినప్పటి కంటిన్యూ ఉంటుందా?
కటింగ్ స్టార్ట్ అయిన నుంచి కంటిన్యూ అవుతుంది, మధ్యలో బ్రేక్ వస్తుందని ఒక్కొక్కసారి రెండు నెలలు బ్రేక్ రావచ్చు.
ఓకే ఓకే ఓకే.
దానికి కంపల్సరీ వెదర్ సపోర్ట్ చేయాలి, వెదర్ సపోర్ట్ చేయాలి,
మొత్తానికి ఒక వెదర్ కూడా కొంచెం సపోర్ట్ చేయాలి. ఒక ఎకరాన మొత్తానికి ఇది ఒక లక్ష రూపాయల ఆదాయం తీసుకోవచ్చు.
చేయొచ్చండి. సో మ్యాక్సిమం ఏంటంటే ఈ నెల చలి స్టార్ట్ అయిందంటే మళ్ళీ మీకు ఫిబ్రవరి దాకా ఈల్డింగ్ తగ్గుతుందండి. స్టే రేటు కూడా స్టెబిలిటీగా ఉంటుంది.
ఓకే
మీరు అతిగా విపరీతమైన ఈల్డింగ్ తీయగలిగితే రేట్ ఆటోమేటిక్ పది రూపాయలకి వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
ఆ ఇబ్బందులు కూడా ఫేస్ చేయాలండి మనం.
ఇప్పుడు ఇట్లా జనరల్గా దొండలో ఈ సమస్య బాగా వస్తుంది. ఇట్లా ఈ ఆకులన్నీ ఎండిపోతాయి, ఆకులు మొత్తం వర్షాలకు ఇబ్బంది.
అది మనకు వర్షాలు అధికంగా పడవడం వల్ల ప్రాబ్లం అయింది. మళ్ళీ మీరు చూడవచ్చు, కొత్త కూడా ఆటోమేటిక్గా అయిపోతుంది.
మళ్ళీ ఇప్పుడు చిగుళ్ళంతా బాగానే ఉన్నాయి. ఓకే ఓకే.
సో మన దొండలో ఉన్న ఉపయోగం అది. మీరు కాకరలో బెరకెళ్తే ఈ ప్రాబ్లం వస్తే పందిరి తీసే మొత్తం క్లీన్ చేసే దొండ తట్టుకోగలుగుతుంది.
పందిరి తీసేయాలి. ఇది తట్టుకుంటుంది, దొండ తట్టుకుంటుంది కొద్దిగా. ఓకే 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 సార్. ఇప్పుడు ముఖ్యంగా ఇందులో మీరు వాడిన ఫెర్టిలైజర్లు, పెస్టిసైడ్లు అవి మన ఎన్కేఎం కంపెనీ అవి వాడినరు, బయోలాజికల్, ఆర్గానిక్.
ఎన్కేఎం కంపెనీ వాళ్ళది. దాంతోపాటు బయోలాజికల్ బయోలో వచ్చి అగస్టా కంపెనీ వారి కూడా వాడామండి.
ఆహా, బయో కూడా ఆగస్ట్.
బయో కూడా అగస్టా.
అందులో ఏం ఏం వాడిన ప్రోడక్ట్లు?
అందులో మైట్ యూనియనర్ ప్లస్ ఫ్లవరింగ్కి యూనియనర్ ప్లస్
అంటే బాగా ఫ్లవరింగ్ రావడానికి.
ఫ్లవరింగ్ రావడానికి.
బయోలు కూడా ఏమి మీకు జనరల్గా బయోలు వాడితే కొంత సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, పెస్ట్ అటాక్ ఒకటేసారి అవుతుంది అని జనరల్గా నానుడు ఉంది బయట రైతు ద్వారా.
ఓకే అండి.
అది మీరు సొంత వాడిన అంటున్నారా? అది అంటే ఏం ఎఫెక్ట్ ఉండదా?
లేదు సార్, నేను యాక్చువల్గా ఇంచుమించు మనం ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నేను మ్యాక్సిమం బయో ఎక్కువ వాడుతున్నాను.
బయోలు వాడుతున్నా.
ఓకే, సో మనం ఈ ప్రజెంట్ ఈ బయలాజికల్ వాడాక మనకేంటంటే మనం మొత్తం మీరు చూడొచ్చు, మా యాక్చువల్గా ఇప్పుడు ఎవరెస్టింగ్ చేసి ఇప్పుడు వేస్తున్నాం మార్కెట్లో. స్ప్రేయింగ్ చేసినా కానీ మీరు డైరెక్ట్ తీసుకుని హీట్ చేసినా కానీ ఏ ప్రాబ్లం ఉండదు. లైవ్ నేను మీకు చెప్తున్నాను, వాడవచ్చు.
ఓకే, వాడవచ్చు. దాన్ని బట్టి ఇది చేస్తారు. వాళ్ళు చెప్తారా ఎట్లా వాడాలి ఏందని కూడా చెప్తారా, సజెషన్ ఇస్తారా?
దాంతోపాటు మనకు అది ఒకసారి మనం ప్రొడక్ట్ తీసుకున్నప్పుడు మనం ప్రతి దాంట్లో M one M L two M L ఉంది కదా, సో మన ఆ సిచ్యువేషన్ బట్టి మనం వెళ్తూ ఉంటాం.
దానిలో చూసి మీరు వాడతారు.
చూసండి వాళ్ళు చెప్తారండి, మనం ఫోన్ చేసినా కానీ మనకి ఆ ఇన్ఫర్మేషన్ చెప్తారండి.
ఏదైనా ఉన్నా చెప్తారా ఎట్లా వాడాలి ఏందని ఫోన్ చేసి అట్లా ఏదైనా? ఎందుకంటే జనరల్గా ఈ కెమికల్ వాడితే కొంతవరకు రిజల్ట్ వస్తుంది, వస్తలేదు, ఇబ్బంది అవుతున్నది. ఈ మధ్యలో రైతులు ఈ బయాలజికల్ ప్రొడక్ట్స్, ఇప్పుడు ట్రైకోడర్మా విరిడి ఉన్నది, సూడోమోనాస్ అని ఉన్నది, వాటిసెల్లం లకానియా, ఇవన్నీ వాడుతున్నారు, మెటారైజా ఇవన్నీ వాడుతున్నారు.
మనం మనం ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో మొత్తం వాడి మనం అవేండి ఇప్పుడు బయలాజికల్.
బయాలజికల్గా చాలామంది ఇప్పుడు వాడుతున్నారు రైతులు, కొంత తెలుసుకొని కొంత ఇంట్రెస్ట్ ఉన్న బాగా తీసుకునే రైతులు వాడుతున్నారు.
అవునండి,
ఇటువంటి బయాలజికల్ ప్రొడక్ట్స్ కూడా వాడుతున్నారు. ఇప్పుడు విల్ట్ వస్తుంది, ట్రైకోడర్మా విరిడి ఇవి, తర్వాత వాటిసెల్లం లకానియా వాడతారు, మెటారైజా వాడతారు, అనేక ప్లాంట్ అవి చాలా వాడుతుంటారు.
ఓకే.
అవి బయాలజికల్గా వాడుతున్నారు ఇప్పుడు ఇప్పుడు.
బయలాజికల్ వాడు మనం వాడాను, నేను డైరెక్ట్ అయినా సక్సెస్ అయ్యానండి, ప్రాబ్లం లేదు.
సో అవి మీరు వాడిన కాబట్టి బాగుంది, రిజల్ట్ బాగానే ఉంది. ఎంత ఇప్పుడు మీరు ఇందులో రెండు ఎకరాల పందిరి రెండు సంవత్సరాలు కదా, ఇందులో ఎంత ఆదాయం వచ్చింది మీకు అప్రాక్సిమేట్ ఖర్చులు పోంగ
అప్రాక్సిమేట్గా ఒక నేను ఫైవ్ సిక్స్ ల్యాక్స్ వరకు చూడొచ్చండి ఇప్పుడు దాకా టూ ఇయర్స్లో.
టూ ఇయర్స్లో? ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ ఇందులో అంటే పెట్టుబడి వెళ్ళంగా, ఇన్వెస్ట్మెంట్ వెళ్ళంగా ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు వచ్చింది.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు పెట్టుబడి వెళ్ళంగా. నాకు యాక్చువల్గా ఏం లేదు, వేరే ఏం లేదు, నా మిగతా పంటలు ఉన్నాయి. దీంట్లో వచ్చే ఆదాయం నాకు మ్యాక్సిమం మన లేబర్ శాలరీ సరిపోతుంది, శాలరీ సరిపోతుంది.
శాలరీ మొత్తం అయిపోతుంది. ఎంత ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి మీ దగ్గర
మూడు ఫ్యామిలీలు ఉన్నాయండి, విలేజ్ నుంచి లేబర్స్ ఉన్నారు.
లేబర్స్?
లక్ష లక్షల చిల్లర వరకు శాలరీస్ ఇస్తాను. దాంట్లో నాకు వర్షం వచ్చిన మధ్యలో పంట వచ్చినా రాకపోయినా దీంతో నాకు శాలరీస్ మెయింటెనెన్స్కి నాకు ఇబ్బంది ఉండలేదండి.
Okay okay.
నేను దొండ వల్ల అది ఉపయోగం ఉందండి, మంచి క్రాప్ అండి.
దాని దొండ మంచి క్రాప్, రైతు పెట్టుకునే క్రాప్.
అవును సార్, మైట్స్ కూడా మనకు కంట్రోల్ అవుతుందండి.
ఓకే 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 ఓకే.
ఓకే, అది కూడా మనం ఆ వెర్షన్ యాడ్ చేసుకోవచ్చు అండి.
అయితే ప్రస్తుతం మీరు ఇందులో మీకు జనరల్ తెల్లదోమ పచ్చదోమ అటాక్ అవుతుంది, దాంతోపాటు ఇంకేమైతే అటాక్?
పచ్చదోమ ఓకే అండి. మనకి ట్రిప్స్ మైట్స్ కూడా ప్రాబ్లం ఉంది, దొండ దొండలు అధికంగా ఉందండి.
ఇది ఈ దొండలు, దొండలు కూడా మైట్స్ వస్తాయి, మళ్ళీ త్రిప్స్ వస్తాయి.
ట్రిప్స్ మైట్స్ ట్రిప్స్ వస్తాయి.
అవి ఎట్లా కంట్రోల్? మైటీసైడ్స్ ఏమైనా వాడినరా
అది కూడా మనం దీంట్లోనే మనం మా వాడే దాంట్లో అవి కూడా రిజల్ట్ మన సక్సెస్ అవుతుంది.
ఈ కంపెనీ ఎన్క ఇంకా ఆ మైట్స్ కూడా ఉన్నాయా?
ఈ కంపెనీ ఎన్కెమ్ వారి మైట్స్ కూడా దాంట్లో ట్రిప్స్కు మైట్స్కి దోమకి అన్నిటికి కలిసి మన ఫోకస్ ప్లస్ ఒక్క దానివల్ల ఇవన్నీ నివారణ జరుగుతున్నాయండి.
అంటే వీటిలో మైట్స్కు, త్రిప్స్కు, white fly,
మనకి Focus plus ఉన్నాయండి, మంచి రిజల్ట్ అయితే ఉన్నాయండి.
focus plus. Okay okay, మీరు ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, అవి మనం చూపెడదాం వీడియోలో. మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి కదా. అంటే మిమ్మల్ని ఎందుకు అడుగు అడుగుతున్నా అంటే మీరు ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ మీ యొక్క మీరు చూసి ఉంటారు ప్రత్యక్షంగా.
అవును అవునండి,
రైతులు స్ప్రే చేస్తుంటారు, వాళ్ళ అబ్జర్వేషన్ కరెక్ట్ చేస్తారు చేయరు, ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి ఏది నమ్మాలనేది రైతులకు తెలియదు.
అదే అదే అవునండి,
మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్ కాబట్టి మీరు స్ప్రే చేసి అబ్జర్వ్ చేసిండ్రు, ఆ రిజల్ట్ కూడా బాగుంది కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ రైతులకు యూజ్ అవుతుంది వారికి కూడా.
తప్పనిసరి.
ఎందుకంటే ఆల్రెడీ చాలా మందులు స్ప్రే చేస్తారు. నన్ను నన్ను పర్సనల్గా అడుగుతుంటారు, సార్ ఏ స్ప్రే చేయాలి చెప్తుంటా, ఈ వైట్కి వైట్ ఫ్లైకి ఇది వాడుండి my sir control అవుతలేదు అంటారు. మరి ఏం చెప్పాలి, ఇక అవి కంట్రోల్ అవుతలేదంటే దానికి వేరే లేవు కదా సార్.
కంట్రోల్ వేరే లేదు,
ఇప్పుడు మీ అటువంటి రైతులను కలిసి నాకు నేను తెలుసుకున్నది ఏంటంటే బయాలజికల్ కూడా ఇవి కూడా బయో కూడా మంచి రిజల్ట్ ఇస్తున్నాయి.
బయలాజికల్గా చేయొచ్చు.
ఓకే,
కానీ మనకంటే బయలాజికల్ వాడాలంటే డే వన్ రిజల్ట్ అన్నది కాదండి, ఓపిక కావాలి. మినిమం ఒక వారం పది రోజులు మీరు చేయగలగాలి.
వారం పది రోజులు. ఓకే ఓకే,
కానీ ఆ వారం పది రోజులు మీరు మొక్క ప్రొటెక్షన్ చేయగలగాలి.
చేసుకోగలగాలి. ఏదో స్ప్రే చేయగానే త్రీ ఫోర్ డేస్లోనే రిజల్ట్ రాలేదని ఆ విధంగా కాదు, కొద్దిగా టైం పడుతుంది, వన్ వీక్.
స్ప్రే చేసేలా రావాలి, కొద్ది టైం పడుతుంది.
దాంతోపాటు ముందే స్ప్రే చేసుకోవాలి.
ముందే స్ప్రే చేసుకోవాలి.
కొద్దిగా రాకముందు లైట్గా కనబడ్డప్పుడే మొత్తం తోట డ్యామేజ్ అయినాక స్ప్రే చేయడం కూడా.
రైట్ అండి. మీరు స్టార్టింగ్ బేబీ స్టేజ్ నుంచి బయోలాజికల్ అండ్ బయో రెండు ఇచ్చేయడం వల్ల ఏంటంటే మొక్క స్టార్టింగ్ నుంచి అండి రెండు ఆకల దశ నుంచి కూడా రెండు ఆకల ఫోకస్ ప్లేస్ చేసుకుంటాను.
మీరు స్టార్టింగ్ నుండి వాడతారా? ఈ రెండు ఆకుల దశ నుండి వాడతారా అయిపోయే వరకు?
మనకి ఎక్కడన్నా దాంట్లో పురుగు అన్న కనిపించింది మనకి ఇమీడియట్లీ బయోలో వెళ్తామండి.
బయలు వెళ్తారు. ఓకే ఓకే, అవి కూడా బాగానే కంట్రోల్.
బయోలో బాగా కంట్రోల్ అవుతాయి.
Okay okay,
మనకి ఏంటంటే ఇది మామూలు ప్రొడక్షన్ అండి, అది ఎమర్జెన్సీ పరంగా బయోకి వెళ్తామండి. అసలు మీకు ఏ డిసీజులే లేవు అని మీరు బయోకి వెళ్ళక్కర్లేదు, మీరు ఏ ఫంగిసైడ్ కూడా వెళ్ళక్కర్లేదు.
ఎమర్జెన్సీ. అవునవును, వెళ్ళక్కర్లేదు. ఓకే ఓకే,
మనకు అనుమానం వచ్చింది, ఒక ఆకు జస్ట్ చూడండి ఒకసారి చిన్న డాట్ వచ్చింది కనిపించింది, ఇమీడియట్లీ ఫంగిసైడ్ వెళ్ళవలసింది.
వెంటనే ఫంగిసైడ్ వెళ్ళాలి. ఓకే ఓకే,
సో యాక్చువల్గా మీరు ఏంటంటే అది అమిస్టార్ టాపు, ఈ కస్టోడియా, ఈ కాస్ట్లీ మందులు ఉన్నాయి కదా, ఆ కాస్టోడియా ఆ కాస్ట్లో మనకి ఇంకా తక్కువలో దొరుకుతున్నాయి కదా బయోలాజికల్లో, కాస్ట్ తక్కువ అవుతుంది కదా.
అవును. ఏవి ఈ బయాలజికల్లోనా? ఓకే ఓకే, వాటికంటే కాస్ట్ కూడా తక్కువ ఉందా? ఓకే, అవైతే చాలా కాస్ట్ ఉంటుంది.
అదైతే ఆరు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఉన్నాయండి.
ఆరు వేలు ఎనిమిది వేలు అట్లా లీటర్ ఉంటుంది.
సో అది లీటర్ టూ ఎంఎల్ వేయాలి.
టూ ఎంఎల్.
మీరు ఒక లీటరు నాది ఇందాక డ్రమ్ చూసారు కదా, ఆరు వందల లీటర్లు అండి.
ఓకే ఓకే,
ఆరు వందల లీటర్లకి ఎన్ని పోయాలి చెప్పండి? ఇంచుమించు ఒక స్ప్రే చేయాలంటే ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఓకే,
సో మన దీనిలో వెళ్ళాను అనుకోండి మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది ఖర్చు.
ఓ చాలామందికి తెలియదు.
అది తెలవాలండి అది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఎవరు మీరు వాడేది ఎవరికి తెలియదు, ఇప్పుడు మన వీడియో ద్వారా తెలుస్తుంది.
అవునండి.
మీరు ఇవి ఇవన్నీ వాడుతున్నారు, ఇట్లా రిజల్ట్ వస్తుంది తెలియదు. ఇవే మామూలు ఫంగిసైడ్లు మామూలు స్ప్రేలు చేస్తున్నారు అనుకుంటారు. బట్ మీరు తెలుసుకొని ఇవి వాడండి.
ఇప్పుడు మనం దీనికి ప్రాబ్లం దీనికి స్ప్రే చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది.
ఓకే ఓకే, ఎక్కడ లేవు కొత్తగా చిగుళ్ళు వచ్చే వాటికి ఏం లేదు, చాలా నీట్గా ఉంది.
కాయ క్వాలిటీ చూడండి, ఎక్కడైనా ఫెస్ట్ కానీ దోమ కానీ పురుగు కానీ చూడండి, చిగుళ్ళు వచ్చినాయి అసలు ఏదీ లేదండి అసలు.
లేదు లేదంటే
సో మీరు మామూలుగా ఎక్కడైనా ఏ ఫామ్కి వెళ్ళి జస్ట్ ఇలా పట్టుకుని కదపండి అలాగా, ఆ దోమ ఎంత లేస్తుందో చూడండి.
దోమలు వేస్తాం. అవును,
మీకు తొల్లదోమ పచ్చదోమ అటాక్ అయిందంటే మొత్తం స్మాష్ అయిపోయినట్టే.
ఓకే ఓకే, రైట్.
ఫస్ట్ మనకు అబ్జర్వేషన్ కావాల్సిందండి అదండి దీని వరకు దొండలో.
అబ్జర్వేషన్ కావాలి మనం సర్వే చేసినప్పుడు
అదే కాకరా బీర వచ్చేసరికి ఎవ్రీడే అబ్జర్వేషన్ చేయాలి, Every day.
ఎవ్రీ డే చేయాలి. Right right, తెలియదు,
దానికి తెల్లదోమ పచ్చదోమ పట్టింది అనుకోండి మ్యాక్సిమం వన్ వీక్లో క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అవుతుంది క్రాపే, తీసేయాల్సి వస్తుంది వన్ వీక్లో.
వన్ వీక్లో మొత్తం మీకు చేంజెస్ ఈ టైప్ వచ్చేస్తుంది మొత్తం వచ్చిందని చేయాలి.
ఈ టైప్ వచ్చేస్తా. అవును
అది మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు బయలాజికల్ వాడుతున్నాం, అట్ ఏ టైం ప్రాబ్లం అనిపించి ఏం లేదండి షెడ్యూల్ మన షెడ్యూల్ అండి.
అవును,
ఫోర్ డేస్ అయింది, ఫైవ్ డేస్ అయింది, ఇది అయింది, మళ్ళీ ఇమీడియట్లీ స్ప్రేయింగ్ వెళ్ళిపోతామండి.
స్ప్రేయింగ్ వెళ్తారు.
కంపల్సరీ ఖచ్చితంగా ఐదో రోజుకి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే,
ఇది దొండ అనుకోండి నెల రెండు నెలలు మీరు వదిలేసేట్టు కాయ కోసుకునే ఉంటామండి వచ్చి.
ఓకే, సో ఇది మనకు రా- వీరు చెప్పేది ముఖ్యంగా ఏంటంటే దొండ అనేది చాలా మంచి క్రాపు. చాలా చిన్న సన్నకారు రైతులు కానీ ఎవరైనా రైతులు ఒక ఎకరం దొండ సాగు చేసుకుంటే ఆ దొండలో వచ్చే ఆదాయము మిగతా పంటలకు కొంత పెట్టుబడి కానీ వర్కర్స్ శాలరీ కానీ వచ్చే అవకాశం ఉంటుందని వీరు చెప్తున్నారు. ముఖ్యంగా వీరు ఓన్లీ కెమికల్ రసాయనాలే కాకుండా వీరు దొండలో మంచి దిగుబడి కూడా తీయడం జరిగింది. వీరు బయాలజికల్ ప్రొడక్ట్స్ వాడిన జనరల్గా ఎవరికైనా రైతు స్థాయిలో రైతులకు బయాలజికల్ ప్రొడక్ట్స్ వాటి పేర్లు కానీ బయాలజికల్గా అవి కన్- అంత అర్థం కావు, వారికి ఆ పేర్లు కూడా గుర్తుండవు. వీళ్ళు చా- ఇంతకుముందు నేను వీడియో ముందు కూడా చాలా ప్రొడక్ట్స్ చూడడం జరిగింది బయాలజికల్, అవి హైదరాబాద్ నుండి తెప్పించుకొని వాడడం జరిగింది. మనకు ట్రైకోడర్మా విరిడి కానీ మెటారైజా కానీ చాలా రకాలు అందులో ఉన్నాయి. వాటిసెల్లం లకానియా ఇటువంటివి ఉన్నాయి. ఆ, వైరస్ సంబంధించిన ఫంగల్ డిసీజు, ఈ బ్యాక్టీరియా విల్ట్, బ్యాక్టీరియా విల్ట్ వస్తుంది, ఇటువంటికి సంబంధించిన బయాలజికల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మీకు ఎవరికైనా వాడాలనుకుంటే కంపల్సరీ వీరిని అడిగి ఆ వారి కంపెనీ వాళ్ళ నంబర్ వీరి దగ్గర ఉంటే ఆ కంపెనీ నంబర్ కూడా ఇస్తా, మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి. మీకు ఐదు ఎకరాలు ఉంటే ఒకటేసారి తీసుకొని ఐదు ఎకరాలు వాడకండి, ఏ ఏ- ఏవి కూడా ఆ విధంగా చేయవద్దు. మీరు మీరు ఒక ఎకరంలో వాడండి, ఐదు ఎకరాలు అంటే ఒక ఎకరంలో వాడండి. ఒక చిన్న సన్నకారు రైతు ఎకరం రెండు ఎకరాలు ఉంటే ఒక హాఫ్ ఎకర్లో వాడండి. ఒక్కసారి వాడినట్లయితే ఆ రిజల్ట్ మీరు ప్రత్యక్షంగా ఫీల్డ్లో చూసిన తర్వాత మీరు సొంతగా మళ్ళీ పూర్తి మీకు ఎంత అయితే ఫీల్డ్ ఉందో అంత అన్ని పంటల్లో వాడుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులలో ఈ రసాయనాల వల్ల ఒకసారి మనం ఏదైనా ఫంగ ఫంగల్ డిసీజ్ ఉందని ఫంగిసైడ్ స్ప్రే చేస్తే అది కంట్రోల్ అవుతలేదు. తెల్లదోమ పచ్చదోమ మనకు పెస్ట్ అటాక్ స్ప్రే చేస్తే కంట్రోల్ అయినట్టే అవుతుంది, మళ్ళీ అటాక్ అవుతుంది. చాలామంది తెలిసిన రైతులు, అవేర్నెస్ ఉన్న రైతులు, మంచి హైదరాబాద్ చుట్టుపక్కల రైతులు చాలా వరకు ఈ బయాలజికల్ ప్రోడక్ట్లు వాడుతున్నారు. మీరు కూడా కంపల్సరీ వాడుండి, వాడినప్పుడే మీరు మంచి ఆదాయము మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.